హాయ్ అందరికి. భోగి రోజు అయితే మా లియా తల్లికి భోగి పళ్ళు పోసాము. దానికోసం ఇక్కడ ప్రిపరేషన్స్ అయితే అవుతున్నాయి. వీడియో అయితే మిస్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
నీకు ఇదిగా ఇలా ఎట్టించుకోవడం ఇలా.
చిన్న కుంకుమ పెట్టితేనే దాని మీద అందం ఉంటుంది. కుంకుమ ఏది?
ఇలాగా.
కుంకుమ.
లియా, నీ గాజులు నా గాజులు భలే.
పర్లేదులే, అంత లేదు, ఏం లేదు.
ఆ, మరి అది పీక్కోదు, మెడలో కనిపిస్తే.
ఆ, అంత లేదు.
లోపల ఇట్టదనే అందాక.
ఆ,
అది కన్ఫర్మ్ పీకుతుంది మీరు.
పెద్దదిలే. లేదు,
అక్క రోల్డ్ గోల్డ్ చేస్తే బెస్ట్ గా నాకు తెలిసి పీకేస్తుంది అక్క. ఇది జట్లు కదా, పీకదా?
ఆ, ఉంటాయి. తెచ్చు, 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 పట్టుకొని
ఇది పట్టుకో. ఎందుకంటే కన్ఫర్మ్ పీకుతుంది.
ఇది చూడు ఎలా వస్తుంది.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. అసలు ఇది అంటలేదు నీకు.
వేసుకుంటారు అక్క. అది ఎక్కడ రాస్తావే? కంటి లోపల రాస్తావేంటి అసలు?
ఇందులో భయం వేసింది.
ఆ, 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 ఆ,
ఉండే పూలు
ఆ. ఓకే, వద్దులే, వద్దు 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 వద్దు. అమ్మో, పెట్టేసింది అత్త.
మసిబాకు చేసుకుంటుంది.
ఆ, ఆ, అయిపోయింది, అయిపోయింది. ఆ, ఓకే.
అయిపోయింది.
ఏది ఏది అన్నం పోయింది. అది అది అది. ఆ, ఆ. అలాడే కోట్ వేసుకొచ్చి
అన్నయ్య అన్నీ చూడు, అన్నయ్య.
చూడు, చూసి నేర్చుకో. ఎప్పుడు చూసి నేడుతూనే ఉంటావు.
అది
పాము అయిపోయింది, దానికి ఏంటి అర్థమైంది?
వీళ్ళు రేపు నుంచి ఉల్లిదే నీకు.
అన్నయ్య.
భజన చేసేది కానీ.
నాలుగు.
పాపం కళ్ళు లాగి.
కూర్చోబెట్టి
అవును సర్లే.
అబ్బా, బాగా బాగా
పర్లేదు,
అవద్దు. అదే కూర్చోబెట్టిన అప్పుడు.
పర్లేదు.
ముందు నేను కూర్చోబెట్టి నేను వేసిన తర్వాత
ఎవరో ఒకరు దాన్ని పట్టుకోండి.
పట్టుకో.
చిరుకులుగా.
ఇదే ఇది పట్టుకో. ఆ, అదే ఎయ్, ఎయ్. ఇప్పుడు అలా ముందు వెయ్యండి అందరూ.
అలాగే కుడి చెయ్యి. అబ్బా అబ్బా, ఆ. మధ్య పాటలు, నా పాటలు. ఆడులో ఆడు పద్యం ఆడులో. చిన్నగా అది తెలియదు కదా.
సంపదలతో మా మా ఇంట లక్ష్మీదేవి.
ఆ, కూర్చోబెట్టు.
ఓకే.
ఆ, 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 ఆ. అమ్మో అమ్మమ్మో, అక్షంతలు పడకుండా ఉంటే వెయ్యొద్దు నా ముందుకు వెయ్యొద్దు.
అమ్మో.
ఆ, మీ వాళ్ళేనమ్మా, మీరే లక్ష్మీదేవి.
ఆ, అప్ప కుడిపాకు మూడు సార్లు, ఎడమపాకు మూడు సార్లు తిప్పాలి.
పోన్లే తల్లి.
ఆ, ఇల్లు వెయ్యండి.
రా రా
ఆ, వెయ్యవే. ఆ, వెయ్యి.
రా, నేను వేస్తాను తర్వాత రా.
వస్తుంది నిలబడి వచ్చింది కదా.
దేవి రాదేవి.
ఏతమ్మా వెయ్యవే.
సరే
అమ్మ కొద్దిగా వేస్తే ఇలా వరకుంది
అందరి చేత వేయించు.
అందరూ వస్తారు కదా చెల్లి, కొద్దిగా ఇస్తే.
లియాలు
కొద్ది పైకి తీయండి.
మా చేత అమ్మ అమ్మ వెయ్యండి.
ఏటే ఫోన్?
ఫొటోస్ కూడా తీయండి.
ఏ, ఉండరా.
అయ్యో, ఫోటోలు ఒకరు తీయండి లేకపోతే పోలే.
తీ, తీ, తీ.
ఫొటోస్ కూడా క్లిక్ చేయండి.
చూసేవారు రూపాయి బిళ్ళ కూడా నేను ఏది తల వస్తుంది అనమాట.
నిలబడిపోలే.
రూపాయి బిళ్ళ కూడా నిలబడిపోయింది.
లియా అటు చూడు, లియా అటు. అయ్యే పండు ఎట్టింది ఎదరే.
అబ్బా అబ్బా బాగున్నాయే.
నేను ఏటి నిలబడతా చూద్దాం.
అమ్మ నిలబెట్టు.
రేగుపండు నిలబెడతా.
అదే.
ఆ రేగుపళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు. ఏమి రేగుపండు నిలబెడతావా?
అదే మరి. లియాలు ఏది బంగారం చిలి.
అమ్మో అమ్మో.
ముందు కుడి చేతి వైపా?
ఆ.
ఇలా తిప్పక్క.
కుడి చేతి వైపు ఇలాగ నాన్న, ఇలాగ.
లెగ లెగ ఒకసారి ప్లీజ్.
ఆ, అలాగా.
ఆ రూపాయి బిళ్ళ.
నేను వేసిన బిళ్ళ పడట్లేదు.
అదే మరి.
అది ఉండిపోద్ది.
ఆ లక్ష్మీదేవి అమ్మ, మా బంగారు తల్లి. ఆ చాక్లెట్ ఉందర్రా నాకు, చాక్లెట్ ఉంది నాకు.
తను తను నువ్వెయ్యు, వెయ్యు.
అంటే స్వీట్గా ఉంటది.
మరి మీ ఇద్దరిలో ఎవరు గెలుస్తారా? వదిన అక్క నువ్వెయ్యు.
స్వీటు అది డబ్బులు.
నేను వేసి వెయ్యి ఏ
అదే వెయ్యు
రూపాయి బిళ్ళ చూసారా?
పర్లేదు.
వెయ్యు.
చిన్న బొట్టు పెట్టే.
ఏదో అదే.
మనం వేసింది అమ్మ, ఎన్ని వేసింది నానమ్మ లక్ష్మీదేవి లాగా వాళ్ళకే లక్ష్మి.
లేదు, అవ్వదు.
వేసాను.
మూడు సార్లు వేసా.
తిప్పు తిప్పు.
మామూలుగా వేసింది. కొద్ది పైకి ఎత్తి. ఆ, నీకు చాక్లెట్ ఉంచు.
ఆ, ఉంది రూపాయి.
రూపాయి ఇది పడట్లేదు అది.
ఆ.
అదే ఇప్పుడు పడింది.
ఇంకెలాగుంది తీయాలి.
తీ.
లక్ష్మీదేవి అలా ఉంచుకుంటారు.
వేసి అదే అలా పొలం పిల్లలు ఒకటి నలిగిపోతాడు.
దాని నెత్తి మీద ఉంది వేలాడుతుంది కదా.
లక్ష్మి, ఇది ఉంచు. ఆ బెల్ల ఎప్పటికీ అలా జాగ్రత్తగా ఉంచు.
అమ్మ
ఆ, ఆ, అసలైన మామలు ఇద్దరు వచ్చారు అలా. రేగే నిల్చుంది.
నీకు నచ్చిందా?
పెట్టేది కుండికి తీసుకో తీసుకో పిన్ని.
ఆ? జాన్, నీకు నచ్చిందా? కెమెరా చూసుకో. నీకు నచ్చింది ఏంటంటే?
ఆ, ఏ- ఏది అలాగా బాగాలేదు.
ఏ
ఎయ్ ఎయ్ శిశు తీయు మా నాన్న మామకి.
చిక్కీ అంటారు కదా, అవి ఇవి.
పువ్వులు నిలబెట్టింది.
అమ్మో అమ్మో చూద్దాం.
కాపులో ఉన్నదక్క.
ఆ చూడు చూస్తుంది.
జెనిఫర్ బాగా
హారతి ఇచ్చి పెనాపి
ఫ్యానా పడ్డ ఫ్యాన్.
అన్ని ఎక్కడ ఫ్యాన్ ఉంటే
భజన చేస్తుంది, భజన చేస్తుంది.
అలాగా పళ్ళు ఆతంతడు భజన చేసొస్తా.
ఆ, కదా.
ఎవరు?
తెలివైందో చూడ.
ఎవరమ్మా?
ఆ?
తీసుకొని
వెళ్ళిపోతుందా? ఆ, సరే పెద్దమ్మ అయితే వెళ్ళిపో.
మీరు ముగ్గురు ఉండి ఇచ్చేయండి.
ఒరే తీయరా వీడియో మామకి.
ఇగో వరత తీసింది కూడా.
ఆ, నిలబడింది రూపాయి.
ఆ,
భజన చేస్తుంది, భజన చేస్తుంది.
ఆతంతడు భజన చేసొస్తా.
ఆ, కదా.
ఎవరు?
తెలివైందో చూడ.
ఎవరమ్మా?
ఓయ్
దేవుడి పిల్ల.
ఏమర్రా డబ్బులు?
లేవు.
నాలుగు
ఆ, ఆ, ఉండండి, ఉండండి.
ఎవరు
ఆడవారు నిలబడిపోతున్నారు.
అలా ఇచ్చి రండి.
ఆ, రండి. చూడు మా మనవరాలు
ఇచ్చి ఏది ఉండే పిన్ని.
సర్వవినుత శాంతిదాత రామ రామ.
పిన్ని చెయ్యి పెట్టండి, పర్లేదులే.
నీవు లేనను వేద బుద్ధి మాపి మామ నిలుపుమాని జ్ఞాన జ్యోతి రామ రామ. మనసులో నా మాయా బాపి రామ రామ. మరపురాని మోము చూపు రామ రామ. కామక్రోధ లోభ మోహ పాశంబులను కడకు ద్రోసే కావుమయ్య రామ రామ. ఏకశిల
వెయ్యి రూపాయలు వేసారు, సరిపోతాయిలే.
వెయ్యి రూపాయలు వస్తాయా వేటే?
ఏంటి? ఇచ్చి ఇచ్చి.
సొడ్డలకి ఇంకా ఏ బొడ్డ సొడ్డలు.
ఇదేనా అంత
ఏమో ఓమమ్మా.
పిన్ని చూడలేగా ఫోటో.
మామ్.
పిన్ని.
మామ్.
Photo photo.
అటు చూడు, అటు చూడు.
ముగ్గురు నలుగురు మ్యాచింగ్స్.
దీన్ని
ఆ, నిలబడింది రూపాయి. నేను తను చాక్లెట్ నిలబెట్టాము.
మామ చేస్తా వెళ్ళు.
ఇంకా నిలబెట్టి
ఒక ఆటబెల్లట్రే.
వెళ్ళి వాళ్ళ ఇంటికి ఇచ్చి.
ఉన్నారు బాగా.
ఆ, మరి ఇక్కడ ప్లేస్ లేదు.
ఇంకెవరికి ఇవ్వాలి?
బొట్టు ఇక్కడ వచ్చింది.
అమ్మ ప్యాకెట్లు తెచ్చే.
Photo photo.
అటు చూడు, అటు చూడు.
నువ్వు.
ముగ్గురు నలుగురు మ్యాచింగ్స్.
ఉమ్.
చూసి వీడియో తీ.
వీడియో తీయ, ఫోటో కూడా తీయరా.
లియా చూడు.
అది వాళ్ళకే ఉన్నది.
ఆ, చాలు చాలు చాలు.
మా పాపకైతే భోగిపళ్ళు అయిపోయిన తర్వాత ఎదురింటి అక్క వాళ్ళ బాబుకి కూడా భోగిపళ్ళు పోస్తున్నారంటే వెళ్ళాము.
మరి ఇంకేంటి అమ్మ?
చిన్నది ఏదో ఉంటుంది బటన్.
అది కాదులే.
అది కాదు, ఇది ఓన్లీ జెమ్స్ ఉన్నవి.
అక్కడ కూడా అయిపోయిన తర్వాత ఇంకో అక్క ఇంటికి వచ్చి పిలిచారనమాట, మా ఇంటికి రండి మా పాపకి భోగిపళ్ళు పోస్తున్నామంటే అక్కడికి వెళ్ళాము.
ఎవరు చిన్న ఇదే చిన్న.
చాక్లెట్ వెళ్ళిపోలే చాక్లెట్.
ఓలమ్మా.
నేను పెట్టి
దూరాన్ని.
ఇవ్వండి, ఇవ్వండి. చూసావా ఎలాగేస్తారు?
ఇద్దరికి.
చూసావా?
ఒక్కరికి.
లక్ష్మీదేవి. వేయండి పెద్దమ్మ, దా వేయండి.
అయిపోయిందమ్మా.